ఇది ఒక జామకాయ, అవునా? ఇది జామకాయ. మా గోర్మాటి ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఉంటే ఇట్రా రండి. అమ్మారా నువ్వు ఇట్రా, ఎవడియా ఎవడియా వరా. రైట్. ఈ పాప ఉంది, ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ. అయితే ఈ జామ పండు ఒకటి ఉంది. ఈ జామ పండులో అంబేద్కర్ ఏం చేసిందంటే, ఈ బిడ్డలకు వీళ్ళు అమాయకులు, వీళ్ళని పెద్దోళ్ళంతా ఆగం చేస్తారని ఇండ్లకేని ఒక్క ముక్క చుంచిండు. ఒక ముక్క చుంచు. అంబేద్కర్ కట్ చేసి ఉంది ఆల్రెడీ.
ఆహా, right right, okay.
ఒక్క ఇది మొత్తం 6 ముక్కలు ఉందిగా, ఒక ముక్క తీసి పాపకి ఇచ్చిండు, నువ్వు తిని బిడ్డ అని చెప్పినంటే మన లంబాడి వాళ్లకు మన ఎస్టీలకు ఈ పండులోంచి ఒక ముక్క ఇచ్చాడు, అవునా? నువ్వు బిడ్డ గీనే నిలవడు, గీనే నిలవడు. ఈడనే మన సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు, మన మాదిగోళ్ళ బిడ్డ. వాళ్ళకేం చేసిండు అంబేద్కర్, వీళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని వీళ్ళకు ముక్క పంచిండు. 2 ముక్కలు పోయినాయి కదా. 2 ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలకు ఒక ముక్క పంచింది, మన రాఘవేందర్కు ఒక ముక్క. ఇక ఇందులో ఎన్ని ఉన్నాయి? 3 ముక్కలు ఉన్నాయి కదా. ఈ 3 ముక్కలు ఎవరికట అంటే వాళ్ళకట. అరే మేము బీసీలం ఎక్కున్నాం రా, ఇక్కడ మా బీసీల దాంట్లో మనం అంతా సుధరోళమే కదా. సుధరోళం అంటే ఎరికేగా మనము, మా సుధరోళం ఎక్కున్నాం రా, మాకు గింతమంది ఉంటే ఈ ఒక్క ముఖ్యాలు సరిపోతుంది రానేమో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు. గింతమంది మాకు గింతమంది కడుపులు ఉన్నాయి, మాకు ఆకలి అవుతుంది, ఒక ముక్కతో మా కడుపు ఎట్లా నిండుతుందిరా అని చెప్తా ఉన్నారు. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది. మరి మేము సగం పచ్చి అయితే తప్ప మా కడుపు నిండదనేమో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు. రాఘవేందర్ చెప్తే ఆర్ కృష్ణయ్య గారు మేము అందరం కలిసి ఏం చేసినామంటే, రాఘవేందర్ చెప్పింది కరెక్టే, ఈ ఒక్క ముక్కతో మా కడుపు నిండది, మా కింద 2 ముక్కలు కావాలి అని చెప్పి మళ్ళొక 2 ముక్కల కోసం కొట్లాడినాం. మళ్ళొక 2 ముక్కల కోసం కొట్లాడి రాఘవేందర్ చేతిలో పెట్టినాం.